సాంబారే, వేరే కర్రీ లేదు ఇక. సాంబార్.
ఇవాళ ఎంతమందికి ఉంది ఇవాళ భోజనం? 159 మందికి సరిపోద్దా?
మేడం, ఒక సాంబారేనా, ఇంకా వేరే కర్రీ లేదు.
పులుసు వస్తే పులుసే పోస్తారు రోజు. నేను చెప్పాలని చెప్తాను మరి.
చెప్పరాదు.
పులుసు మన ఇంట్లో అట్టే చెప్తున్నా.
ఇంకా ఇప్పటి నుంచి మంచిగా
మంచిగా చేస్తారు.
మన పిల్లలు కదా, వాళ్ళు చదువుకొని కలెక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు కావాలంటే మీ చేతి వంట తింటే మళ్ళీ మళ్ళీ గుర్తు పెట్టుకునేటట్టు ఉండాలి మీకు.
ఫుడ్ తింటే వాళ్ళకి ఇమ్యూనిటీ వస్తుంది.
ఏముంది ఇది అసలు మొత్తం నీళ్ళే కదా.
మా అత్తమ్మ మళ్ళీ సార్ వచ్చి
మీరు కూడా ఒకసారి చూడాలి మేడం.
చూస్తాను సార్, ప్రతిరోజు చూస్తా. మా టీచర్లు తినాలి, నేను తింటాను సార్, అదే సార్.
మేడం, వాళ్ళు ఇట్లా తినరా ఈడ?
మంచి భోజనాలు లేవు ఇక. మనందరూ ఇదే భోజనాలు తినాల్సి వస్తుంది.
ఆ?
మనం MLA తినాలి, ప్రిన్సిపల్ తినాలి, టీచర్లు తినాలి, స్టూడెంట్ తినాలి.
పీటీ సార్, రాజేంద్ర సార్ ఉన్నప్పుడు మొత్తం అందరు ఇక్కడ దీపకాల నుంచి స్టూడెంట్స్ అంతా ఇంటికి వెళ్ళిపోతున్నారు సార్.
ఎంత దారుణంగా పెట్టేస్తాం. మన ఇంట్లో ఇట్లా వండుకుంటామా?
నేను మొన్న 2 రోజుల క్రితం కూడా పిలిచి చెప్పిన సార్.
మన ఇంట్లో ఇలా వండుకుంటామా?
వండుకుంటామా?
మరి
బెండకాయ చారు పెడతామని పెట్టింది.
కానీ మీకు వచ్చి
ఏం లాభం మీరు?
కంటిన్యూస్ నడుస్తాం సిస్టమ్ తీసుకొస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. సో గుడ్డు కానీ అది మనం చేస్తే వేరే దానికన్నా పనికి వస్తుంది కాబట్టి దాన్ని నేను 7 lakhs నేను ఇస్తాను. మిగతా ఫండ్ పెట్టి అది కంప్లీట్ చేస్తాను. కూడా వేపిస్తే ఇప్పుడే నేను DO గారితో మాట్లాడినా వారం 10 రోజుల లోపల మీ కొత్త పీఈటీ సార్ను, కొత్త హిందీ టీచర్ ఇద్దరిని పెడతాం, సరేనా? మీకున్నటువంటి ఇక్కడ ఈ టాయిలెట్స్ని కూడా తొందరగా ఓపెన్ చేపిద్దాం. ఆ స్కూల్ బిల్డింగ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతుంది కదా, దానికి వాళ్ళు నేను విజిట్ చేసిన 7 లక్షల రూపాయలు నా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ తోటి డబ్బులు పెట్టించిన, అది కూడా తొందరలో అయిపోతుంది. 2-3 మంత్స్ లోపల కంప్లీట్ చేద్దాం, సరేనా? ఇప్పుడు మీరు ఆ పై కప్పులు కూలుతా ఉంది అని భయపడుకుంటూ భయపడుకుంటూ చదువుకుంటున్నారు కదా, అదంతా మర్చిపోండి. ఇక మంచి వాతావరణంలో మీకు మంచి విద్యను ఇస్తాం. ఓకే, రైట్. మంచిగా చదువుకుంటున్నారా లేదా? ఏ క్లాస్ మీరందరూ? 10th క్లాస్లో ఈసారి 10/10 ఎంతమందికి వస్తుంది చెప్పండి? లేపండి చేతులు, చేతులు లేపండి. 10/10, 10/10 వచ్చిన వాళ్ళకు నేను స్పెషల్ గిఫ్ట్ ఇస్తా. మొత్తం నా కాన్స్టిట్యున్సీలో, నా నియోజకవర్గంలో 10/10 ఎంతమందికి వచ్చిందో అందరిని సన్మానించి వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్ ఇస్తా. ఓకే డన్నా? కష్టపడి చదవండి. మరి మళ్ళీ ఒకసారి వస్తాం మీ స్కూల్. ఎంతమంది డాక్టర్లు అవుతారు? డాక్టర్లు ఎంతమంది అవుతారు?